దున్నపోతు పంచాయతీ రెండు గ్రామాల మధ్య ఘర్షణకు తెరలేపింది. కూడేరు మండలం ముద్దలాపురం గ్రామస్తులు గ్రామ దేవత పెద్దమ్మ జాతర కోసం దున్నపోతును వదిలారు. అయితే సమీప గ్రామమైన కడదరకుంట గ్రామస్తులు ఆ దున్నపోతును తమదంటూ బంధించారు. ఈ నేపథ్యంలో రెండు గ్రామాల మధ్య ఘర్షణకు తెరలేచింది. అంతిమంగా దున్నపోతు పంచాయతీ అనంతపురం ఎస్పీ కార్యాలయానికి చేరింది. ముద్దలాపురం గ్రామస్తులు ఎస్పీ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. అనంతరం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. త్వరలో జాతర ఉన్న నేపథ్యంలో దున్నపోతును తమ గ్రామానికి పంపే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
మాకు sir D S S P sir D S P sir దగ్గర వచ్చింటే ఈరోజు మా ఊరు పొలిమేరలో ఇడిచి వదులుతామన్నారు. ఇక్కడన్నా రాని అది అక్కడన్నా రాని సార్తో మాట్లాడినాము. దానిపైన నేను సార్ ఎక్కడ వస్తే ఎక్కడ అనేది మాట్లాడినాం సార్తోను.
ఒక రోజుల్లో టైం
ఓ రోజుల్లో టైం పెట్టినాం.
ఇప్పుడు ఏమని చెప్పినారు పోలీసులు? అదే చెప్పినారు.
సార్ అదేను మా మా పొలిమేరలో వదులుతామన్నారు. అది ఇక్కడన్నా ముద్దులాపురం కన్నా రావచ్చు, కదరగుంట కన్నా రావచ్చు. అది ముద్దులాపురం వస్తే ముద్దులాపురం వాళ్ళకి, కదరగుంటకు పోతే కదరగుంట వాళ్ళకి.
ముద్దులాపురం వస్తే ముద్దులాపురం
మీరు ఒప్పుకున్నారా దానికి?
మేము ఒప్పుకున్నాం పొలిమేరలో ఇటు చల్లని. అది మామూలుగా అంటే దున్నపోతు అంటే ఇప్పుడు ఊరూరు తిరుగుతూ ఉంటాయి ఇవి.
వాళ్ళు మా ఊరూరా తిరుగుతుంటారు.
తిరిగినప్పుడు వాళ్ళు శూన్యం వచ్చని వాళ్ళు కట్టేసుకొని దౌర్జన్యంగా మా మీదకి వచ్చినారనమాట. దానికి మేము కొట్లాడలేక ఎస్పీ సార్ దగ్గర వచ్చినాం
సార్ దగ్గరకు వచ్చిన అధికార
ఈ నెల ఇరవై
రైట్,
సార్.
ఇరవై ఇరవై ఒకటి కదరగుంటలో దేవరుంది.
దేవర ఉంది ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఇరవై ఒకటి కదరగుంట దేవర, ముద్దలాపురము ఇరవై ఒకటి ఇరవై రెండు మా ఊరు,
మాది ఇరవై ఒకటి ఇరవై రెండు
ఒకవేళ వాళ్ళ పొలం మీదకి వెళ్ళిపోతే వాళ్ళు
వాళ్ళకే సంబంధము.
ఓకే, వదిలేస్తాం.
విడిచిపెట్టేస్తాం.
మా పొలిమేరలోకి వస్తే మాకే సంబంధము. అది మా సిఎస్ఆర్
మా ఊరికి వస్తే మాకు
ఒక
కూడా చెప్పినాడు ఇప్పుడు సారు.
సంబంధం, వాళ్ళ ఊరికి
రోజల్లా వాళ్ళకి టైం, వాళ్ళకే మనకే అని.
ఏం పేరు నీ పేరు? నీ పేరు పేరు?
ధనంజయ గ్రామ
సర్పంచ్
సర్పంచ్
సర్పంచ్,
ధనంజయ్.
సర్పంచ్ ధనంజయ్.
గ్రామ సర్పంచ్.
Okay, thank you.